హలో అండి, hi, good evening, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో ఇప్పుడే అండి హైదరాబాద్లో వర్షం స్టార్ట్ అయింది. చూసారా ఎలా ఉందో? అంతా కూడాను పెద్ద పెద్ద బిల్డింగ్స్ అన్నమాట. ఇక్కడే మా ఇంటి దగ్గరలో కొంతమంది మేడ పైన కొంచెం ఏదో చిన్న చిన్న మొక్కలు పెంచుకుంటా ఉన్నారు. కానీ ఆ చివర కొండ చూసారా ఎంత బాగుంది అసలు. ఆ మబ్బు చూడండి, మబ్బు నుంచి పడే వర్షం చూడండి ఎంత బాగుంది.
అమ్మా, నీకు పింక్ కలర్ నచ్చిద్దా?
నాన్న ఏంటి
ఈ పింక్ కలర్ నచ్చిద్దా?
పింక్ కలర్ నచ్చితే బుడ్డిదానా? ఏంటి బ్యాగ్ వాటర్ బాటిల్, వాటర్ డబ్బా కదిలిచ్చా, వాటర్ డబ్బా కదిలిచ్చేయండి.
ఇది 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 కొన్ని పింక్ కలరే.
కొనిస్తా కొనిస్తా కొనిస్తా.
సరే, ఇది నీ కోసము. మరి యంగ నచ్చింది.
బాగుంది నీ డ్రెస్, బాగుంది. క్లైమేట్ అంతా కూడా చాలా చాలా బాగుందండి.
అమ్మా అమ్మా
చూసారా ఎంత బాగుందో. ఓ నానా సరే
సరే,
బ్యాగ్ తగిలించడం బాగా అలవాటైంది.
ఫస్ట్ ఆర్డర్ చేయి.
సో ఇప్పుడే అండి హైదరాబాద్లో వర్షం స్టార్ట్ అయింది.
ఫస్ట్
కొంచెం వర్షాకాలం వస్తే బాగా వర్షాలు ఇవన్నీ స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఇదిగోండి ఇప్పుడే మేము బాగా నిద్రపోయామండి ఈరోజు. లైక్ ఒక 2 hours 3 hours అట్లా నిద్రపోయాం. నిద్రపోతే ఎప్పుడైనా ఫేస్ బాగుంటుంది. ఓయ్ చిట్టి తల్లులు ఏంటి అప్పుడే బ్యాగ్, వీళ్ళకి ఇప్పుడు వీళ్ళిద్దరికి ఇప్పుడే స్నానాలు చేయించానండి.
నేను మర్చిపోయాను.
పౌడర్ రాయాలి.
ఇలాగి మన కొను ఇచ్చుకోవడం
ఈరోజు హెడ్ బాత్ చేయించాను. కొంచెం జుట్టు ఆరేది ఉంది, ఇది ఆరిపోయాక.
మరి అమ్మ, నేను మర్చిపోయాను. మనకి ఆరెంజ్ ఉంది అలా, కానీ నువ్వు నా కోసం కొనిచ్చావు.
ఓ నీ బ్యాంగిలా? ఓ తల్లి చెప్పులు వేసేసుకుంటుందండి.
నేను మర్చిపోయాను.
స్నానం చేసిన వెంటనే చెప్పులు వేసేసుకుంటుంది యోమిక.
యోగికి పర్పుల్ నచ్చింది, పర్పుల్ కొన్ని ఇది ఫస్ట్
సరే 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 కొనిస్తాలే, అన్నీ కొనిచ్చమని చెప్తా ఉంటాడు గగన్ నాకు.
కొన్ని.
సో అదిగండి అక్కడంతా చూసారా ఆ బ్యాక్ సైడ్ ఎలా ఉందో, బాగుంది కదా. అంటే ఆ మబ్బులు కూడా చూడండి, అక్కడ చూసారా మబ్బులు ఎంత బాగున్నాయో, చాలా బాగా కనిపిస్తున్నాయి కదా మబ్బులు కూడా. నాకైతే భలే భలే అనిపిస్తుంది. అంటే క్లైమేట్ అంతా కూడా బాగుందన్నమాట. ఈ హైదరాబాద్లో ఏంటంటే ఎక్కడికక్కడ బిల్డింగ్లు అవి కట్టేస్తున్నారండి, అన్నీ మూసుకుపోతాయి. సో నాకు అదే అనిపిస్తూ ఉంటుంది. అందుకే నాకు అనిపిస్తుంది పల్లెటూరులో బెస్ట్, మనకు అంత పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉండవు అని.
అమ్మా అమ్మా, నాకు అంటే అయింది ఇది. నేను చాలా పడుతున్నాను ఇది.
సరే సరే పదండి, ఇక్కడ ఎందుకు తడికాలతో పదండి. చెల్లంటే చెప్పులు వేసుకుని పద చిన్ను లోపలికి పద. ఆమె ఇక్కడ తెస్తా ఉండండి. అయితే ఆమె ఇక్కడ తెచ్చి చైర్లు వేసుకోండి, ఇక్కడ కూర్చోండి, ఆమె పెడతా.
సరే, రెండు చైర్లు
రెండు చైర్లు వేసుకో, చెల్లికి నీకు వేసుకోండి.
పెద్ద బెడ్రూమ్ లో రెండు చైర్స్ ఉన్నాయి, తీసుకుంటా.
సరే సరే నేను ఇక్కడ రైస్ పెట్టేసుకుంటున్నా.
సో, నిన్న సాయంత్రం వచ్చేసి ఒక బ్యాగ్ అయితే పార్సెల్ వచ్చిందండి. రోజు ఏ ఒకటి వస్తానే ఉంటాయండి. అంటే నా ఆలోచన ఎలా ఉంటది అంటే రోజు రోజుకి కొత్తదనం, కొత్తదనం పరిచయం చేయాలని అయితే నాకుంటదనమాట. జై మాహిష్మతి Nainathara శారీస్ వచ్చాయి చూపిస్తాను చూడండి. చాలా చాలా బాగున్నాయి. ఇంకా మా బుడ్డిది వచ్చేసి ఇంకా నా దగ్గరే కూర్చుంటదనమాట. నేను ఒకటి ఏదన్నా ఇంట్లోకి వచ్చిన పార్సిల్ ఏదన్నా ఓపెన్ చేస్తుంటే ఈ బుడ్డిది వచ్చేస్తదండి. వచ్చి నన్ను కదిలిస్తా కూర్చుంటదనమాట. నా దగ్గర వచ్చే చీరలు ఏంటి అంటే నేను రేటు చూడనండి. అలా అని చెప్పి ఓ ఎక్కువ ఎక్కువ రేట్లు కూడా తీసుకురాననమాట. బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ తెస్తాను. క్లాతులు బాగుంటాయి. అంటే నేను చాలా చాలామంది వీడియోస్ దగ్గర చూసిన చీరలు నేను షాపులో కూడా చూస్తూ ఉంటానండి. క్లాతులు అస్సలకి బాగుండవు అనమాట. కానీ చీరలు చూడటానికి వీడియోలో చాలా అట్రాక్షన్ ఉంటాయి. కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళంతా సాటిస్ఫై అవ్వరనమాట, మన దగ్గర చీరలు కొనుక్కున్నోళ్ళు. అందుకే నేను సాటిస్ఫై అవ్వాలి, వాళ్ళు సాటిస్ఫై అవ్వాలి, డబ్బులు పంపించినందుకు వాళ్ళు ఇంకా సాటిస్ఫై అవ్వాలి. సో, నేనైతే ఇలా ఆలోచిస్తూ ఉంటానండి. ఇవి నాకు ఈ కొన్ని డేస్‌లో నాకు బాగా నచ్చిన చీర వచ్చేసి ఇదండి. ఎంత బాగుందంటే ఈ వీడియో వైరల్ అవుతుంది, మన దాంట్లో పెట్టాను నేను. చాలా వైరల్ అవుతుందండి. డిజైన్ కానీ, కలర్స్ కానీ, క్లాత్ కానీ ఎంత మెత్తటి క్లాత్ వచ్చిందంటే, ఈ క్లాతుల పేర్లు ఏమంటారో కూడా నాకు అంత ఐడియా లేదండి. అంటే ఒక షిఫాన్ క్లాత్ అనే అనుకుంటున్నా నేను. బట్ నాకైతే అంత ఐడియా అయితే లేదు కానీ చాలా చాలా బాగున్నాయండి. ఈ బ్లూ కలర్‌లో ఇంక 2 కలర్స్ 2 మాత్రమే అవైలబుల్ ఉన్నాయి, అయిపోయాయి. బట్ ఈ బ్లూ కలర్ కంటే రిమైనింగ్ కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. అంటే కొంచెం ఏంది అంటే బ్లూ కొంచెం అట్రాక్షన్ ఉంటది. ఈ కలర్స్ కూడా ఏంటి అంటే డిఫరెంట్‌గా వచ్చాయి. అటు మరీ రాయల్ బ్లూ కాదు, నావీ బ్లూ కాదు. సో, అట్లా డిఫరెంట్‌గా వచ్చాయి. క్లాత్‌లు, కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 750 ఫ్రీ షిప్పింగ్. ఎవరైనా కావాలంటే తీసుకోండి. ఓకే.
చాలా చాలా బాగున్నాయండి. ఈ డిజైన్ మాత్రం నాకు భలే నచ్చేసింది అసలుకి. దీంట్లో జస్ట్ ఓన్లీ 6 కలర్సే వచ్చాయండి. చాలా బాగుంది. కలర్స్ కానీ డిజైన్ కానీ అంటే కట్టుకుంటే కూడా సూపర్ ఉంటుంది. చాలామంది అడుగుతారు మీరు కట్టుకోండి అక్క అని చెప్పి. నేను కట్టుకోనండి, నాకు అంత ఇంట్రెస్ట్ లేదనమాట కట్టుకోవాలని అంత ఇంట్రెస్ట్ శారీస్ మీద. చూడండి ఎలా ఉంటుంది. ఇక్కడ నేను మీతో షేర్ చేస్తున్నాను కదా, ఇలా ఉంటుంది ఓపెన్ చేస్తే. తర్వాత దీంట్లో వైన్ కలర్ ఒకటి, తేనె కలర్ ఒకటి, సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే వచ్చాయి. సో దీంట్లో నేను ఇప్పుడు కలర్స్ చూపిస్తాను చూడండి. ఇది ఒకటి గ్రీన్ కలర్, అంటే మెహందీ కలర్ అంటారు చూసారా, ఆ కలర్ అనమాట. చాలా బాగుంది ఇది కూడా, నాకు కూడా బాగా నచ్చిందండి. ఇవే Nainathara శారీస్ అంటారు. Nainathara శారీస్, Nainathara శారీస్ అంట వీటి పేరు. అంటే ఇది ఒక డిజైనర్ లుక్ అండి. ఇది మొత్తం ప్రింటే అండి, వర్క్ కాదు. సో వర్క్ అయితే ప్రైస్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది కదా, ప్రింట్ కాబట్టి మనకి తక్కువకి వచ్చింది. కానీ ఇది వాషబుల్ అండి, పోదనమాట. బ్లౌజ్ కూడా ఎంత హెవీగా వచ్చిందంటే చాలా చాలా హెవీగా వచ్చిందండి. సో ఇక్కడ నేను ఫోటో చూపిస్తున్నాను చూడండి, సేమ్ యాజ్ it is అలానే ఉంటుంది. అది పళ్ళు అనమాట, అక్కడ నేను మీకు ఫోటోలో చూపిస్తుంది. ఎందుకో ఈ చీరలు చూసిన వెంటనే నచ్చేసాయి. ఈ చీర సోల్డ్ అవుట్ అయిపోయిందిలేండి, ఈ చీర వేరే వాళ్ళు తీసుకున్నారు. కానీ బాగుంది, అన్ని కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి అన్నమాట. ఇదొక మోడల్ అనమాట, బ్లూ కలర్లో. ఈ మోడల్ కూడా బాగుంది. ఈ మోడల్లో 2 శారీస్ దొరికాయి, అవే తీసుకొచ్చానండి నేను. నెక్స్ట్ ఇదొక కలర్, అంటే ఒకటేమో బ్రౌన్ కలర్ అనుకుంటా, ఇది బ్రౌన్ అనుకుంటా, ఇక్కడ నేను మీతో షేర్ చేస్తున్నా. ఒకటేమో గ్రీన్ కలర్. కొంచెం అట్లా ఓపెన్ చేస్తున్నాను చూడండి, పళ్ళు చూపిస్తాను. నేను ఆల్రెడీ ఈరోజు షార్ట్ వీడియోలో చూపించా బ్లౌజ్. ఇక్కడ నేను పట్టుకుంది బ్లౌజ్. బ్లౌజ్ చూసారు ఎంత బాగుందో, అంటే బ్లౌజ్ నిండా వర్క్ వచ్చిందండి. నాకైతే భలే అనిపించింది అనమాట. చీర కట్టుకుంటే చాలా బాగుంటుంది, ఒక యూనిక్ మోడల్ లాగా ఉంది కదా. నాకు కూడా చాలా బాగా నచ్చిందండి నిజంగా. ఎంత బాగా నచ్చిందంటే సూపర్ సూపర్ అనిపించింది. ఇలాంటి శారీస్ తీసుకొస్తున్నందుకు నాకు కూడా బాగుంది. చాలామంది చెప్తున్నారు ధైర్యంగా ఉండండి, మంచిగా ఉండండి, మీరు చాలా స్ట్రాంగ్ ఉమెన్, అంతా బాగా మంచిగా జరుగుతుంది, మీరేం దిగులు పడకండి అని చెప్తా ఉన్నారండి. ఇంకొంతమంది మీరు ఎంబీఏ చదువుకున్నారు కదా, కోర్టు కేసు వేయచ్చు కదా అని చెప్పి అంటున్నారు. యాహ్! అంటే కొంచెం ఉంటుంది కదా మనసులో, ఓ ఓ ఓ స్వామి స్వామి నా దగ్గరికి వచ్చి మాట్లాడుతాను చూడండి, ఏమన్నా పిల్లల గురించి ఏమన్నా ఆలోచించిస్తారేమో అన్నది ఒకటి ఉంటుంది కదా, అందుకే వెయిట్ చేస్తున్నాను. కోర్టుకేయడం ఎంతో టైం పట్టదండి, వేస్తాను, వేయడం మాత్రం తథ్యం. మొన్న ఈ మధ్య అన్నీ కూడా పూర్తి చేశాను కోర్టుకేద్దామనే ఉద్దేశంతో. కోర్టు కనీసం పిల్లలు ఇప్పుడు చిన్న పిల్లలు కాబట్టి ఇప్పుడు పిల్లల్ని చూసైనా కోర్టు జాలిపడి ఇప్పిస్తది కంపల్సరీగా, అది నాకు తెలుసు. కానీ నేనే చూస్తున్నా అనమాట. ఎందుకు కోర్టు వరకు వెళ్ళడం, వాళ్ళకి తోచినంత పిల్లలకి ఇచ్చేస్తే బెటర్ కదా అని నేను ఆలోచిస్తున్నా. కానీ ఇంత దుర్మార్గంగా ఎవ్వరూ ఉండరు కదా! దుర్మార్గంగా, ఇంత నీచంగా, నికృష్టంగా ఎవ్వరూ ఉండరు కదా! సో, అందుకు ఆలోచిస్తున్నా అనమాట. అంటే కనీసం కనికరం పిల్లల గురించి, తను బ్రతికున్నప్పుడు తన మీద కూడా ఏముండదు వాళ్ళకి. సో, ఇంక కనీసం పిల్లల మీదన్నా ఏమన్నా ఉంటదేమో అని అనుకుంటున్నా అనమాట. కానీ పిల్లల మీద కూడా లేదు అని ఇప్పుడే అర్థమైంది. ఇంక కోర్టుకి వెయ్యాలి తప్పదు. సో, గోల్డే తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకున్నోళ్ళు ఇంక పిల్లలకి ఏమి ఇస్తారని నాకు కూడా అనిపిస్తుందండి. కానీ ఇస్తారని అనుకుంటున్నాను. అస్సలకి ఏం లేదనమాట. నమ్మకం కూడా పోయిందండి. సో, ఇవి వచ్చేసి బాందిని శారీస్. క్లాత్ అయితే ఎంత మెత్తగుందంటే అసలు పట్టుకుంటే జారిపోతుందనమాట. అంత మెత్తగుందండి. పాకెట్లు కూడా పెట్టుకొని వెళ్ళిపోవచ్చు. ఇవి 799 అండి ఈ బాందిని శారీస్. బయట 899 ఉంది. ఇంకా షిప్పింగ్ కూడా ఎక్స్ట్రా ఉంది వేరే వేరే ఛానల్స్. మన దగ్గర 799 ఫ్రీ షిప్పింగ్. చాలా తక్కువ మార్జిన్ వేసుకొని అమ్ముతున్నా సేల్స్ గురించి. నచ్చిన వాళ్ళు తీసుకొని. ఎంత మెత్తగా ఉందంటే బాందిని చీర మాత్రం సూపర్ సూపర్ ఉందండి. జస్ట్ దీంట్లో ఒక 4 కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఇదొక కలర్, ఇదొకటి నావీ బ్లూ కలర్ అండి. ఇది కూడా చాలా బాగుంది. అంటే ఈ బాందిని శారీస్ నేను ఇప్పుడు తీసుకొచ్చిన క్లాతులన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి స్కై బ్లూ, సో బ్లూ బాగుంది. ఇది కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్లాక్ కలర్. మీరు ఎంతమందికి బ్లాక్ ఇష్టం చెప్పండి షూర్గా నాకు, ఓకేనా? భలే ఉన్నాయండి కలర్స్ మాత్రం. కట్టుకోవాలి, కట్టుకుంటే బాగుంటాయి. నాకేంటి అంటే పిల్లలతో అవ్వదన్నమాట అవి ఇవి కట్టుకొని చేయడానికి. సో, అందుకు నేను ఇంకా ఇంతకుముందు కట్టుకొని చేసేదాన్ని కదా, బట్ ఇప్పుడంత టైం ఉండట్లేదు. మనకి బిజినెస్ బాగా జరుగుతుంది, షార్ట్ వీడియోస్ మంచిగా బాగా వెళ్తున్నాయి, జనాలకు కూడా బాగా అర్థమవుతుంది ఎలా ఉంది ఏంటి డిజైన్ అని చెప్పి. సో, అందుకు ఇంక నేను వదిలేశాను. సో, ఇవైతే ఎంత నచ్చాయంటే నాకు చూసిన వెంటనే ఒక చీర కట్టేసుకోవాలన్నట్టు అనిపించిందండి. చాలా బాగున్నాయి. ఒక సాఫ్ట్ ఆర్గాంజా క్లాత్ ఉంటుంది దీనికి. సూపర్ సూపర్ చాలా చాలా బాగుంటుందండి. అంటే దీని లోపల డిజైన్, ఈ చీర డిజైన్ ఎలా ఉంటుంది అంటే సూపర్ ఉంటుంది. ఒక షిబోరి డిజైన్ లాగా ఉంటుంది అనమాట. ఇది ప్రైస్ వచ్చేసి 999 ఫ్రీ షిప్పింగ్ అండి. కట్ వర్క్ లేస్ లాగా వస్తుంది బోర్డర్కి మనకి. ఒక మంచి బ్యూటిఫుల్ హెవీ లేస్ అండి అది. నార్మల్ లేస్ కూడా కాదు, హెవీ లేస్. ఓ స్వామి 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 దండం పెట్టుకో. సో, ఇదిగోండి, ఇక్కడ నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. అంటే కలర్స్ ఎంత బాగున్నాయి అంటే దీంట్లో అయితే సూపర్ సూపర్ కలర్స్ అండి. నేనైతే ఈ కలర్స్ అంటే మంచి అట్రాక్షన్ కలర్స్ అనమాట. ఇక్కడ నేను మీకు షేర్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. బ్లూ కలర్ కానీ, ఆరెంజ్ కలర్ కానీ, మెంతి కలర్ కానీ, అంటే ఇవి ఫుల్ పార్టీ వేర్ అండి. అఫీషియల్గా ఉండడానికి చాలా బాగుంటాయి. మనం ఎంతెంత 1000 రూపాయలకి ఏమొస్తుందండి, మనం ఎంతెంత పెట్టి కొంటాం. కానీ మనం అందరిలో ఒక మంచి యూనిక్గా ఉండాలంటే ఇలాంటి చీరలు కట్టుకోవాలండి. ఇలాంటి చీరలు కట్టుకొని ఒక వైట్ కలర్ నెక్లెస్ ఏదైనా పెట్టుకున్నాం అనుకోండి, డైమండ్ లాంటిది ఇప్పుడు పిచ్చి దొరుకుతున్నాయి. సో డైమండ్ అనే అనుకుంటారు. ఆ చీరకి మీ మెల్లో నెక్లెస్కి సూపర్గా సెట్ అవుతుంది. సో ఒకసారి ట్రై చేయండి. దీంట్లో ఒక చీర మాత్రం కంపల్సరీగా నేను తీసుకొని నా దాంట్లో పెట్టుకుంటానండి. అంత బాగున్నాయన్నమాట ఈ చీరలు అయితే. డిజైన్ అన్నిటికంటే డిజైన్ బాగుందండి. శారీస్ డిజైన్ చాలా బాగుందన్నమాట. నాకైతే మాత్రం భలే నచ్చేసిందండి. అస్సలు మిస్ చేసుకోవద్దు ఇలాంటి ఆపర్చునిటీ.
హలో హాయ్, నిన్న ఈ చీర ఓపెన్ చేయమని అడిగారు కదా చాలా మంది కూడాను. సో ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది ఒక మంచి డిజైనర్ పీస్ అండి. క్లాత్ కూడా ఒక సాఫ్ట్ క్లాత్ ఉంటుంది, సూపర్ సూపర్ ఉంటుందండి. సో మీకు ఇది వచ్చి చాలామంది బ్లౌజ్ అడిగారు, అక్క బ్లౌజ్ ఎలా ఉంటుంది చూసారా, బ్లౌజ్ ఎంత బాగుందో. నైస్ శారీ అండి, సూపర్ సూపర్ చాలా బాగుంది. సో ఇదిగోండి చీర, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది మొత్తం కూడా మనకి చీర మొత్తం కూడా చూడండి ఎలా ఉందో. సో ఇది వచ్చేసి బార్డర్ మనకి చూపిస్తున్నానండి, నేను కింద నుంచి చూపిస్తున్నాను చూడండి. సో ఇది వచ్చేసి ఒక మంచి గ్రీన్ కలర్. నెక్స్ట్ ఇది వచ్చేసి పళ్ళు అండి, ఇక్కడ కనిపిస్తుందా? ఇది వచ్చేసి పళ్ళు, భలే ఉంది. దీంట్లో కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అరే ఎంత బాగుందో, అరే భలే ఉంది చీర, ఎంత బాగుంది చీర, చాలా బాగుంది. హలో హాయ్, నిన్న మనకి ఈ శారీస్ చూపించాను కదా, శారీస్ ఓపెన్ చేయమని అడిగారు కదా, ఇప్పుడు ఓపెన్ చేస్తాను చూడండి. ఓపెన్ చేస్తే ఆసమ్ అండి, ఒక డిజైనర్ పీస్. ఇది వచ్చేసి పళ్ళు, చీర మొత్తం చాలా బాగుంది. మీరు ఎవరైనా కట్టుకొని వెళ్తే ఒక యూనిక్ మోడల్ లాగా ఉంటుందండి. సూపర్ సూపర్. బ్లౌజ్ ఇంకా బాగుంది, చూపిస్తా ఉండండి. దీంట్లో కలర్స్ చాలా బాగున్నాయండి. Just only 749 free shipping. ఇది వచ్చేసి బ్లౌజ్, దీంట్లో కలర్స్ చూపిస్తాను చూడండి. బ్లౌజ్ ఎంత బాగుందో, ఎంత నిండుగా ఉందో చూసారు అసలుకి. ఒక మంచి డిజైనర్ పీస్ అండి, సూపర్ సూపర్ ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు, కొనుక్కోండి. Hello hi, good morning. So today వచ్చిన న్యూ కలెక్షన్, ట్రెండింగ్ కలెక్షన్ ఇదిగోండి బాందిని శారీస్ అండి. మీ అందరికి కూడా బాగా తెలుసు బాందిని శారీస్ గురించి, ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి. సో ఫస్ట్ మనం కలర్స్ చూసేద్దాం. స్క్రీన్ మీద ప్రైస్ పెడతాను చూడండి. ఓకే, సో ఇది వచ్చేసి బ్లాక్ కలర్, నేను ఒకటి ఓపెన్ చేస్తాను చూడండి. సో నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లూ కలర్. అన్నీ కూడా మంచి మంచి కలర్స్, అంటే అన్నీ కూడా వైట్ కాంబినేషన్ అండి, మొత్తం అన్నీ కూడా వైట్. సో ఇది వచ్చేసి వైన్ కలర్.
నెక్స్ట్ ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్.
ఫ్రెండ్స్, పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, ఒకసారి చూడండి. మనకి బోర్డర్ అంతా కూడాను కట్ వర్క్లో మిరర్స్ ఉంటాయండి. శారీ వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. నచ్చితే తీసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా. అలానే ఈ చీర బయట వచ్చేసి 900, 1000 రూపీస్, 1100, సో ఇలా చాలా మంది రకరకాలుగా అమ్ముతున్నారండి. సో నా దగ్గర వచ్చేసి ఓన్లీ ఓన్లీ 799 అండి. Free shipping AP Telangana. నచ్చితే తీసుకో.
హలో ఫ్రెండ్స్, హాయ్, ఎలా ఉన్నారు అందరూ? సో మన దాంట్లో ఒక కొత్త మోడల్ శారీస్ అయితే వచ్చాయండి. చాలా చాలా బాగున్నాయి నిజంగా. ఎంత బాగున్నాయంటే, సో ఇక్కడ మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఇది వచ్చేసి ఒక సాఫ్ట్ ఆర్గాంజా క్లాత్ వస్తుందండి. మనకి కట్ వర్క్ లేస్ వస్తుంది అనమాట. చీర మొత్తం ఉన్న డిజైన్ చూస్తే మీకు అర్థమవుతుంది. డిజైన్ కానీ కలర్స్ కానీ అన్నీ కూడా ఒక యూనిక్ మోడల్లో ఉన్నాయి. ఎవరైనా నచ్చిన వాళ్ళు కావాలంటే తీసుకోండి, కావాలంటే మెసేజ్ చేయండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే సరిపోతుందండి. స్క్రీన్ షాట్, దీని మీదకి వచ్చిన బ్లౌజ్ కూడా షేర్ చేస్తాను చూడండి. కానీ నాకు ఎంత నచ్చాయంటే ఈ చీర కలర్స్ అన్నీ అండి, సూపర్ సూపర్ ఉన్నాయి. ఒకసారి ఇక్కడ మీరు చూసినట్లయితే red colour, pink colour, green colour, మెంతి colour, orange colour, blue colour, brown colour. దీని ప్రైస్ వచ్చేసి 999 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరైనా నచ్చిన వాళ్ళు కావాలంటే తీసుకోండి.